పెద్దలు కాంగ్రెస్ పార్టీ ఆసిఫాబాద్ ఇన్ఛార్జి శ్యామ్ నాయక్ అన్న, ఎంఆర్పిఎస్ నాయకులు రేగుంట కేశవన్న, బీసీ సంక్షేమ సంఘం మరియు బీసీ జేఏసీ జిల్లా చైర్మన్ రూప రమేష్ అన్న, ప్రధాన కార్యదర్శి జక్కన్న, బీసీ కుల సంఘం నాయకులు, బీసీ విద్యార్థి సంఘం నాయకులు, బీసీ కుల సంఘం నాయకులు అందరికీ మొదటగా నమస్కారాలు. ఈరోజు దేశంలో సంచలనం కలిగించినటువంటి విషయము, గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ పేరుతోటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఈ స్థానిక ఎన్నికలలో కోర్టు అడ్డంకుల వల్ల ఆగిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మాట వల్ల ఈరోజు బీసీలకు చైతన్యం రావడం చాలా సంతోషకరమైన విషయం. దీనికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఇదే సందర్భంలో ఈనాడు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు గడుస్తున్న బీసీలకు బీపీ మండల్ కమిషన్ ద్వారా తొంభై రెండు నుండి బీసీలకు రిజర్వేషన్ అమలవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ గత ప్రభుత్వం టీఆర్ఎస్ ఉన్నటువంటి కేసీఆర్ గారు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ని ఇరవై మూడుకి తగ్గించి బీసీల్ని మరింత నెట్టివేయబడ్డారు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కూడా బీసీల పైన మొసలి కన్నీరు, సవితి తల్లి ప్రేమ చూపిస్తూ బీసీలతోటి దేశంలో అధికారం వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు బీసీలను మోసం చేస్తుందన్నందుకు ఈ స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఆగిపోవడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. దీన్ని ఉద్దేశించి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలు కలిసి ఒక జేఏసీగా ఏర్పడి ఎనిమిది దఫాలుగా రిజర్వేషన్ అమలు కోసం ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగమే ఈ దీక్షలు. మేము ఒకటే చెప్తున్నాము, ఈ రాష్ట్రంలో గత నవంబర్ నెలలో కులగణన చేసి అసెంబ్లీకి పంపించారు. అందులో గణాంకాలు ఏంటంటే ఈరోజు బీసీలు యాభై ఆరు శాతం రాష్ట్రంలో ఉన్నారని చెప్పేసి ఆ లెక్కలు చెప్తున్నాయి. మేము అడిగింది ఒక్కటే అడుగుతున్నాం, మాకు యాభై ఆరు శాతం కాదు, మేము అడిగేది నలభై రెండు శాతమే. ఈ నలభై రెండు శాతం అమలు కోసము రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటే దొరలు, రెడ్డిలు మొసలి కన్నీరు గారుస్తూ వాళ్ళ కింద నాయకత్వాన్ని ఈ ఉద్యమంలో భాగస్వాములు కాకుండా అడ్డుకుంటున్నారు. నిజంగా ఈ బూర్జా పార్టీలకు చిత్తశుద్ధి ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అధినాయకులందరూ కూడా, దేశంలో ఉన్నటువంటి బూర్జా పార్టీలన్నీ కూడా ఈ రిజర్వేషన్ల కోసం ఎందుకు ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఈ వేదిక నేను అడుగుతున్నాను. ఇదే సందర్భంలో ఇంకో విషయాన్ని గుర్తు చేస్తా. రెండు వేల పంతొమ్మిది నూట మూడో రాజ్యాంగ సవరణ ద్వారా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కల్పించుకున్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో ఏం జరిగింది? పది శాతం రిజర్వేషన్ కల్పించుకున్నారు. మరి పది శాతం రిజర్వేషన్లు కల్పించుకున్నప్పుడు దొరలు, రెడ్డిలు మరి పది శాతం పేదలు ఉన్నారని చెప్పేసి నేను అడుగుతున్నాను. పది శాతం పేదలు లేనటువంటి దొరలు, రెడ్డిలు ఏ రకంగా పది శాతం రిజర్వేషన్ కల్పించుకుంటారు? మేము యాభై ఆరు శాతం ఉన్నాము. మనకు ఉన్నటువంటి యాభై ఆరు శాతంలో నలభై ఏడు శాతం ఎందుకు కల్పిస్తలేరు? మనం అన్ని రకాలుగా వెనుకబడుతున్నాము, అన్ని పార్టీలు మోసం చేస్తున్నాయి. కాబట్టి రెండు శాతం ఉన్నటువంటి అగ్రవర్ణాలు ఏ రకంగా పది శాతం రిజర్వేషన్ కల్పించుకుంటారు? ఈరోజు ఉద్యోగాలలో నష్టపోతున్నాము, ఈరోజు ఉపాధిలో, విద్యలో నష్టపోతున్నాము. స్థానికంగా ఉన్నటువంటి ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్ రిజర్వేషన్ కేటాయించిన సందర్భంలో పదమూడు జిల్లా పరిషత్ చైర్మన్ కేటాయిస్తే ఈ దొరలకు కాలి తక్షణమే కోర్టుకెళ్లి ఆపినటువంటి సందర్భాలు మనందరికీ తెలుసు. కాబట్టి ఇకనైనా బీసీ కులాల ఐక్యం కావాలి. ఐక్యం కావడం కోసం ఈ కార్యక్రమం, ఐక్యమయ్యి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించడం కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ ఐక్యం కావాలని చెప్పేసి ఈ దీక్షల ఉద్దేశం. అమలు కోసం దఫాల వైద్య కార్యక్రమాలు చేస్తాం, అమలు కోసం ఎక్కడికైనా తెగిస్తాం, ఈ అమలు కోసం ఏ పార్టీనైనా కానీ విమర్శిస్తాం. కాబట్టి ఆసిఫాబాద్ పట్టణంలో బీసీలంతా కూడా ముందుకు రావాలి. ఈ జిల్లా నుంచెల్లే తెలంగాణ ఉద్యమం ఏ రకంగా జరిగిందో మరో తెలంగాణ ఉద్యమం కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ దీక్షలో ఉన్నటువంటి పెద్దలకు, ఈ నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.